నిజమే. అసలు కొన్ని ప్రశ్నలు తలెత్తుతున్నాయి ఇక్కడ. వార్త కూడా అవే అడుగుతోంది. అంటే ఒక ప్రభుత్వాధికారి గవర్నమెంట్ ఆఫీసులో,
అది కూడా స్వాతంత్ర దినోత్సవం నాడు.
అవును, ఇలా మాంసాహారం తినటం అసలు నిబంధనలకు విరుద్ధమా? ఆగస్టు 15న మాంసాహారం తినకూడదు, అమ్మకూడదు అనే రూల్ నిజంగా ఉందా?
చాలా చోట్ల పాటిస్తారు కదా, కాని అధికారిక ఉత్తర్వులున్నాయా లేదా అన్నది చూడాలి.
ఒకవేళ ఉంటే మరి ఈయనకు తెలీదా? బాధ్యతగల పదవిలో ఉండి
తెలియకపోవడం అనేది కొంచెం కష్టమేమో. లేదా తెలిసి కూడా
పట్టించుకోలేదా? జిల్లా కేంద్రానికి దూరంగా ఉన్నామనే ధీమానా? లేక ఏమో తనకేదో అండ ఉందనే ధైర్యమా?
అలాంటి అనుమానాలు రావడం సహజమే. వార్త కూడా వాటిని ప్రస్తావించింది.
ఇంకో విషయం కూడా ఉందట కదా?
అవును, ఈ విషయాన్ని ఇంకా పెద్దదిగా చూడాలి అనిపిస్తుంది. ఎందుకంటే కథనం ప్రకారం కేవలం ఈయనే కాదు, ఆ సమయంలో ఆఫీస్లో మరికొందరు సిబ్బంది, ఇంకా బయటివాళ్లు, అంటే అనధికార వ్యక్తులు కూడా.
ఇంకా ఎవరు? వాళ్ళు.